లో మనకి ప్రధానమైనవి మన అంశాల గురించి మనం డిస్కషన్ చేయడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా మన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు రెండు దేశాల విదేశీ పర్యటనకు అనేది వెళ్ళారండి. దాంట్లో ఒకటి మనకి అందరికీ తెలిసిన దేశం పోర్చుగల్. అలానే రెండో దేశం వచ్చేసరికి స్లోవేకియాకు ఈమె ప్రయాణం అనేది సాగిస్తున్నారు. అలా భారతీయుల యొక్క సంబంధించి ఎవరైతే ఉన్నారో అక్కడ పోర్చుగల్లో వాళ్ళందరినీ కూడా ద్రౌపది ముర్ము గారు కలవడం అనేది జరిగిందండి. పోర్చుగల్ అధ్యక్షుడు మార్సెలో రెబెలో డి సౌజాని, అలానే మనకి చంపల్లి మౌడ్ ఫౌండేషన్ ద్వారా మన మహాత్మా గాంధీ గారికి పోర్చుగల్లో లిస్బన్లో ఆయన మన నివాళులు అనేది అర్పించడం అనేది జరిగింది. మన దీనిలో భాగంగా మనం అసలు పోర్చుగల్ అనేది ప్రాముఖ్యత, అలానే మనకి పోర్చుగల్కి మధ్య ఉన్న సంబంధాల గురించి మనం ఈ యొక్క లైవ్లో డిస్కషన్ చేద్దామండి. మనం కనుక చూస్తే మనకి పోర్చుగల్ కనుక చూస్తే మనకి పోర్చుగల్ గురించి మనము తెలుసుకోవాలండి. ప్రధానమైనది మనకి పోర్చుగల్ అనేది ఒక దేశం. ఇది మనకి సౌత్ వెస్ట్రన్ యూరోప్లో ఉంటుందండి. మనకి ప్రధానమైన దేశం అండి సౌత్. అలానే దీన్ని కనుక చూస్తే పోర్చుగీస్ని మనము మన భారతదేశానికి సంబంధించి ఎవరైతే ఫస్ట్ వచ్చిన వాళ్ళు పోర్చుగీస్ వాళ్ళండి. దీని క్యాపిటల్ వచ్చేసరికి లిస్బన్. అలానే మనకి ఈడ కనుక చూస్తే నేషనాలిటీ పోర్చుగీస్ మనకి 87 మంది పర్సంటేజ్ దాకా ఉంటారండి. 12% ఫారినర్స్ ఉంటారండి. రిలీజన్ వచ్చేసరికి మనకి 84.8% వరకు క్రిస్టియానిటీ ఉంటుంది. దాంట్లో 80% వరకు క్యాథలిజం, అలానే మిగతా వాళ్ళు మనకి ఇతర క్రిస్టియన్స్ ఉంటారండి. అలానే ఏ రిలీజన్ లేని వాళ్ళు దాదాపు 15% వరకు పోర్చుగల్ అనేది ఉన్నారు. వీళ్ళని మనం పోర్చుగీస్ అని పిలుస్తామండి. ప్రస్తుతానికి మనకి semi presidential unitary semi presidential republic అనేది గవర్నమెంట్ అనేది పోర్చుగల్లో ఉంది. president వచ్చేసరికి మార్సెలో రెబెలో డి సౌసా అనే అతను మనకి ప్రస్తుతము పోర్చుగల్ president గా ఉన్నారండి. అలానే లూయిస్ మాంటెనెగ్రో అనే ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. మనకి అసెంబ్లీ ఉంటుందండి. అసెంబ్లీ ఆఫ్ the republic అంటారు పోర్చుగల్ యొక్క లెజిస్లేషన్ని. మనకి పోర్చుగల్ అనేది రిపబ్లిక్గా మనకి 1910లో ఏర్పడిందండి. అలానే కరెక్ట్ వాళ్ళ కాన్స్టిట్యూషన్ అనేది 1976 ఏప్రిల్ 25 నుంచి మనకి ఈ యొక్క కాన్స్టిట్యూషన్ వాళ్ళు అమలు పరచుకోవడం అనేది జరుగుతుంది. దీని యొక్క మొత్తము ఏరియా కనుక చూస్తే మనకి 92,230 కిలోమీటర్ స్క్వేర్ ఏరియాని పోర్చుగల్ అనేది 109వ దేశంగా ప్రపంచంలో 109వ దేశంగా ఉందండి. అలానే ఈ యొక్క పాపులేషన్ కనుక చూస్తే మనకి దాదాపు పోర్చుగల్ యొక్క పాపులేషన్ అనేది మనకి 88వ స్థానంలో ఉందండి. మనకి కోటి అరవై మూడు ఆరు కోటి మనకి సంబంధించి దాదాపు మనకి కోటి 10 కోట్ల మంది జనాభా దాకా ఉన్నారండి. మనకి కనుక అలానే మనం ఈ యొక్క వీళ్ళ యొక్క పర్చేజ్ పవర్ ప్రియారిటీ కనుక చూస్తే దాదాపు 529 బిలియన్ డాలర్లుగా ఉంది. ఇది ప్రపంచంలోని 40వ స్థానంలో ఉన్నారండి పోర్చుగీస్. అలానే మనకి పోర్చుగల్కి సంబంధించి మ్యాప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మన president గారు ఏ ఏ దేశాలు వెళ్తున్నారో, అలానే ప్రైమ్ మినిస్టర్ గారు ఎలా ఏ ఏ దేశాలు వెళ్తున్నప్పుడు మనం ఆ దేశాలకు సంబంధించి మ్యాప్ అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సి అవసరం ఎంతోగానో ఉంటుంది. అంటే సింపులే, అంత.
మీరు కూడా అంతకుముందు ఏదో దాంట్లో చూసే ఉంటారు. కానీ మనం అంత క్లారిటీగా గుర్తుపెట్టుకునే అంత కెపాసిటీ మనం ఊహించుకొని ఇది అవసరమా అనే భావన అనేది మనలో అనేది కలుగుతుంది. ప్రధానంగా మనకి నార్త్ ఈస్ట్లో వచ్చేసరికి పోర్చుగల్కి స్పెయిన్ అనే దేశం ఉంటుందండి. అలానే మనకి ఇది ఒక లాంగెస్ట్ అన్ఇంటరప్టెడ్ బార్డర్గా మనకి యూరోపియన్ యూనియన్లో గుర్తింపు అనేది పొందింది. అలానే వెస్ట్ సైడ్కి వచ్చి నార్త్ అట్లాంటిక్ ఓషన్, సౌత్ వెస్ట్లో వచ్చేసరికి ఈ పోర్చుగీస్కి ఉంటాయండి. అలానే మనకి పోర్చుగీస్కి సంబంధించి ఏదైతే మనకి శారీరక ఈ యొక్క చారిత్రాత్మక సంబంధాలు చాలా ఉన్నాయండి. చారిత్రక సంబంధాలు కనుక చూస్తే వాస్కోడి గామా ఆయన మన భారతదేశానికి మొట్టమొదటిగా అడుగుపెట్టింది కూడా ఈ యొక్క పోర్చుగీస్ అయినా సరేనండి. ఈ పోర్చుగీస్కి సంబంధించి అలానే ఇతర విషయాలు కనుక మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతోగానో ఉంటుంది. పోర్చుగీస్లో ప్రధానమైన భాష వచ్చేసరికి పోర్చుగీస్ అండి. అలానే మనకి పోర్చుగీస్ సంబంధాలు ఒకసారి చారిత్రాత్మక సంబంధాలు చూద్దామండి. భారతదేశము పోర్చుగల్ మధ్య సంబంధాలు దాదాపు 500 సంవత్సరాల నాటివండి. పోర్చుగీస్ అన్వేషకుడు వాస్కోడి గామా మే 1498లో కేరళలోని కాలికట్ కోజికోడ్ అండి. ఇప్పుడు సముద్ర యాత్రకు నాయకత్వం అనేది వహించాడు. అట్లాంటిక్ మహాసముద్రము మరియు ఆఫ్రికా ఖండం మీదుగా యూరప్ మరియు భారతదేశం మధ్య ప్రత్యక్ష సముద్ర మార్గాన్ని కనుగొన్న మొట్టమొదటిగా మనకి ఈ యొక్క వాస్కోడి గామా నిలిచాడండి. ఇది పోర్చుగల్కి అత్యంత లాభదాయకంగా ఆ సముద్ర మార్గం నిలిచింది. దీని నుంచి మన భారతదేశం నుంచి వాళ్ళ అప్పుల్లోని సుగంధ ద్రవ్యాల మార్కెట్ అనేది వాళ్ళు మన నుంచి తీసుకోవటం అనేది జరిగింది. అలానే ఇదే వాణిజ్య శక్తిగా అలానే ఆధిపత్య మనకి వాళ్ళు ఏదైతే యూరోపియన్ యూనియన్ దేశాలకి మనకి కలిగించడం అనేది జరిగింది. అలానే 1502లో పోర్చుగీస్ వారు కేరళలోని కొల్లం దీన్ని వద్ద ఒక వాణిజ్య కేంద్రాన్ని అనేది స్థాపించారండి. తర్వాత వారు 1510లో డయ్యూ డామన్ అలానే దాద్రా నగర్ హవేలీ మరియు గోవాతో పాటు పశ్చిమ తీరంలోని అనేక ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నారండి. తర్వాత గోవా తీర్పున మల్కా అంటే మలేషియా, అలానే పశ్చిమాన మొజాంబిక్ వరకు విస్తరించి ఉన్న తూర్పు ప్రాంతంలో పోర్చుగీస్ వారు తమ కార్యకలాపాలు అనేది రాజధానిగా చేసుకొని పరిపాలించడం అనేది జరిగింది. భారతదేశం స్వతంత్రం పొందిన తర్వాత 1947లో భారతదేశము మరియు పోర్చుగల్ మధ్య సంబంధాలు స్నేహపూర్వకంగా ప్రారంభమై, అయితే మరి 1949లో దౌత్య సంబంధాలు అనేది మనకి పోర్చుగల్కి ఏర్పడ్డాయండి. ఇప్పుడు ఈ వచ్చేసరికి పోర్చుగల్కి మనకి సంబంధించి దౌత్య సంబంధాలు దాదాపు 50 సంవత్సరాలు అయిపోయినాయండి. అయితే పోర్చుగల్ నియంత్రణ ఆంటోనియో సలాజర్ పోర్చుగీస్ భూభాగాలను అప్పగించడానికి నిరాకరించడంతో 1957లో అవి మనకి క్షీణించాయి. ఆపరేషన్ విజయ్ పేరుతో భారత సైనిక చర్య డిసెంబర్ 19, 1961న గోవాను అనేది విముక్తి అనేది చేశామండి. అయితే 450 సంవత్సరాల పైగా పోర్చుగీస్ వాళ్ళు పాలనకు అనేది ఈ యొక్క చర్యతో మనకి ముగింపు అనేది పలికింది. అయితే ఏప్రిల్ 1974లో పోర్చుగీస్ కార్నేషన్ విప్లవం తర్వాత దెబ్బతిన్న దౌత్య సంబంధాలు అనేది పునరుద్ధరించబడ్డాయి. ఇది సలాజార్ యొక్క ఎస్టాడో నోవాను పడగొట్టింది. భారతదేశం మరియు పోర్చుగల్ చివరకు డిసెంబర్ 31, 1974న గోవా, డామన్ డయ్యు, అలానే దాద్రా నగర్ హవేలీ మరియు సంబంధిత విషయాలపై భారతదేశ సార్వభౌమత్వాన్ని గుర్తించడంపై ఒక ఒప్పందంపై సంతకాలు కూడా చేశారండి. ఈ ఒప్పందం అనేది జూన్ 3, 1975న మనకి అమల్లోకి అనేది ప్రధానంగా రావటం అనేది జరిగింది. దాదాపు 450 సంవత్సరాల పాటు మనకి పోర్చుగీస్ వారు గోవాను అనేది పాలించడం అనేది జరిగిందండి. స్నేహ సంబంధాలు స్నేహపూర్వకంగా ఉన్నప్పటికీ దేశీయ రాజకీయ స్థిరత్వాన్ని పునరుద్ధరించడం మరియు యూతో ఏకీకృతం చేయడంపై పోర్చుగల్ ప్రధానంగా దృష్టి సారించిందండి. అలానే భారతదేశ ద్వైపాక్షిక సంబంధాలు కూడా చాలా వరకు మనకి అప్పుల్లోనే మందగించాయి. ఆ తర్వాత మనకి పోర్చుగల్కి సంబంధించి 1990, 92 మరియు 98లో అధ్యక్షుల పర్యటన మార్పిడి, అలానే 2000లో మొదటి india యుయు శిఖరాగ్ర సమావేశానికి అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి మనకి ఈ యొక్క పోర్చుగల్ రాజధాని లిస్బన్కు చేసిన పర్యటన మరియు 2007లో యూయు పోర్చుగీస్ ప్రెసిడెన్సీ సమయంలో 8వ india యుయు శిఖరాగ్ర సమావేశానికి పోర్చుగీస్ ప్రధాని జోస్ సోక్రటీస్ ఢిల్లీకి చేసిన పర్యటన సంబంధాలను మనకి కొంత ఉత్సాహాన్ని ఇచ్చాయి. 2017 జనవరి మరియు జూన్లో వరుసగా ప్రధానమంత్రి ఆంటోనియో కోస్టా మరియు ప్రధాన నరేంద్ర మోడీ గారు పరస్పర సందర్శనలతో ద్వైపాక్షిక సంబంధాలు నిజంగా ఊపందుకున్నాయండి. ఆ తర్వాత 2018 డిసెంబర్లో పిఎం కోస్టా పర్యటన మరియు ఫిబ్రవరి 2020లో అధ్యక్షుడు మార్సెలో రెబెలో డి సౌసా భారతదేశానికి చేసిన రాష్ట్ర పర్యటనతో ద్వైపాక్షిక సంబంధాలు నిజంగా మనకి ఈ యొక్క కొత్త ఉత్సాహాన్ని ఇచ్చాయండి. మనకి రాజకీయ సంబంధాలు కనుక చూస్తే పోర్చుగల్స్తో ఇప్పుడు భారతదేశానికి అనేది మనకి ప్రధానమైనవి స్నేహపూర్వక సంబంధాలు అండి. పోర్చుగల్ భారతదేశాన్ని ఒక శక్తివంతమైన బహుళతత్వ ప్రజాస్వామ్యంగా, ఒక ప్రధాన ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా మరియు సన్నిహిత చారిత్రక మరియు సాంస్కృతిక సంబంధాలు కలిగిన పురాతన నాగరికతగా చూస్తుంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి UNSC మరియు అణు సరఫరాదారుల సమూహంలో భారతదేశం యొక్క శాశ్వత సభ్యత్వానికి పోర్చుగల్ అనేది నిరంతరం మనకి మద్దతు ఇచ్చింది. ప్రస్తుత UNSC Antonio Guterres పోర్చుగల్లో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి 2000లో యూరోపియన్ యూనియన్ పోర్చుగల్ అధ్యక్షతన లిస్బన్లో మొదటి భారతదేశము మరియు ఏదైతే యూరోపియన్ యూనియన్ శిఖరాగ్ర సమావేశం జరిగినప్పుడు పోర్చుగల్ మొదటిసారిగా భారతదేశము అలానే యూరోపియన్ శిఖరాగ్ర సమావేశాన్ని ప్రారంభించాలనే ఆలోచనను ప్రతిపాదించిందండి. ఈ విధంగా మనకి భారతదేశం అనేది దీనికి ప్రధానమంత్రి ఏబి అటల్ బిహారీ వాజ్పేయి ఆయన హాజరయ్యారు. అలానే భారతదేశం నుంచి పోర్చుగల్ను సందర్శించిన ఉన్నత స్థాయి సందర్శకులను చూస్తే ప్రధాని 1990లో అధ్యక్షుడు ఆర్ వెంకటరామన్ గారు సందర్శించారండి. అలానే ఆ తర్వాత మనకి అధ్యక్షుడు కేఆర్ నారాయణ గారు 1990లో 98లో పోర్చుగల్ను సందర్శించారు. అలానే Portuguese presidency of European Union 2006 జూన్లో కింద లిస్బన్లో జరిగిన మొదటి India యూరోపియన్ శిఖరాగ్ర సమావేశానికి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి హాజరయ్యారండి. అలానే జూన్ 24, 2017లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క పోర్చుగల్ పర్యటనకు అనేది వెళ్ళటం అనేది జరిగింది. అలానే పోర్చుగల్ నుంచి భారతదేశానికి వచ్చిన మనకి ఎవరైతే అధ్యక్షులు కనుక చూస్తే పోర్చుగల్కి సంబంధించి మనకి గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అధ్యక్షుడు మరియో సోరస్ అని ఆయన జనవరి 1992లో వచ్చారండి. అలానే 2007లో అధ్యక్షుడు అనీబల్ కవాకో సిల్వా వచ్చారు. అలానే ఏయో యొక్క మూడవ పోర్చుగీస్ ప్రెసిడెన్సీ డిసెంబర్ 2007 సమయంలో 8వ India ఏయో శిఖరాగ్ర సమావేశానికి మనకి హాజరు కావడానికి ప్రధానమంత్రి జోస్ సోక్రటీస్ పర్యటన అనేది చేశారు. ప్రధానమంత్రి ఆంటోనియో కోస్టా పర్యటన అండి. 2017లో ఆయన 6 నుంచి 12 జనవరి దాకా ఈ పర్యటనను భారతదేశంలో చేశారండి. అలానే బాపు @150 ప్రపంచ స్మారక కార్యక్రమాల నిర్వహణ కమిటీ సమావేశాల్లో పాల్గొనడానికి ప్రధానమంత్రి ఆంటోనియో కోస్టా న్యూఢిల్లీకి అనేది రావడం అనేది జరిగిందండి. ఆయన ప్రధానమంత్రి మోడీ గారితో ద్వైపాక్షిక సమావేశం కూడా నిర్వహించారు. ఇదంతా 2019లో జరిగింది. అలానే పోర్చుగీస్ రిపబ్లిక్ అధ్యక్షుడు ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే అధ్యక్షునిగా ఉన్నారో మార్సెలో రెబెలో డి సౌసా రాష్ట్ర పర్యటన అనేది మన భారతదేశానికి చేశారు. ఇది 13, 16 ఫిబ్రవరి 2020లో మనకి ఆయన రావటం అనేది జరిగింది. ఇది ప్రధానంగా మనకి పోర్చుగల్కి సంబంధించి. అలానే మనకి పోర్చుగల్ నుంచి ఎవరైతే మనకి హాజరయ్యారో వాళ్ళ యొక్క అధ్యక్షులు అలానే ప్రధానుల గురించి. అలానే ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు అక్టోబర్ 1984లో అంతర్క్రియలు హాజరయ్యేందుకు ప్రధాని మంత్రి అప్పట్లో పోర్చుగీస్ ప్రధానమంత్రి మరియో సోరస్ గారు రావడం భారతదేశానికి జరిగిందండి. ఇది మనకి ప్రధానమైన పోర్చుగల్కి సంబంధించి ఏదైతే పార్ట్ 1 అంశాలండి, రాజకీయ సంబంధాలు అలానే పర్యటన గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.